ప్రై స్థలాడ్ ఎవ్రీవన్ షాలో ఈరోజు శివాహారం ఆత్మీయ కుటుంబం అంతటికీ శుభోదయం అందరూ బాగున్నారండి దేవుడు మరొక దినమును మనకిచ్చినందుకు ఇచ్చినందుకు ఎల్లప్పుడూ ప్రతిరోజు ఒక అవకాశంగా కృతజ్ఞతలు చెల్లించవలసిన బద్దులమై ఉన్నాము ఈరోజు శివాహారము కీర్తనలు నలభయో కీర్తన మొదటి వచ్చినము యహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని ఆయన నాకు చెవియొక్కి నా మొర ఆలకించను శామ్స్ చాప్టర్ ఫార్టీ వర్స్ వన్ ఐ వెయిటెడ్ పేషెంట్లీ ఫర్ ద లాడ్ అండ్ హీ ఇన్క్లైన్డ్ అండ్ మీ అండ్ హియర్డ్ మై క్రై ఏ ప్రే సౌదరి సౌదలరా ప్రభు వారు మనకు సమాధానం ఇచ్చే వరకు మనము సహనముతో కనిపెట్టుకొని ఉండాలి అని ఇక్కడ దావేది గారు మనకు తెలియజేస్తున్నారు దేవుడు ఈ ఉదయాన్నే మనతో ఈ మాట ద్వారా మనకు ధైర్యాన్ని ఇస్తున్నారు ఏ విషయంలో మీరు ఎదురు చూస్తున్నారు ఏ విషయంలో మీరు కనిపెట్టుకొని ఉన్నారో ఏ విషయంలో మీరు మొరపెడుతున్నారో దేవుడికి తెలుసు అందుకైనా మరింత సహనంగా మరి కొంచెం సమయము కనిపెట్టమని ఈరోజు మీకు సెలవిస్తున్నారు మొరపెట్టాలంట ఇస్రాయేలీలు వారి యొక్క వ్యక్తి చాకిరిని బట్టి అంటే జీతము లేని పనిని బట్టి సరిగా వారి అవసరాలు కూడా తీరని స్థితిలో వారిని పెడుతున్నటువంటి బాధలను బట్టి ప్రభు వారికి మొర పెట్టారు ఆ మొర దేవాది దేవుని హృదయాన్ని కరిగించింది మనం కూడా మొర పెట్టాలి ప్రార్థన చేయడం వేరు అనగా ప్రార్థన అనగా దేవుణ్ణి అడగడం మొర అనగా అది మరింత ఎక్కువ ఎడతెగని ప్రార్థన అనమాట ఒక పేద విధవరాలు ఒక రాజు దగ్గరికి వెళ్ళి తనకు న్యాయం జరిగించమని ప్రతిరోజు వెళ్ళే ఆయన సింహాసనం ఎదుట అడుగుతూ ఉందంట ప్రతిరోజు ప్రతిరోజు వెళ్ళి మొరపెడుతూ ఉంది ఆ రాజుగారికి ఆమెను చూసి చూసి విసుకొచ్చేసి వెళ్ళి ఎవరైనా సరే ఏదైనా సరే ఈరోజు ఆమె పంచాయతీ తీర్చాలి ఆమెకు న్యాయం జరిగించాలి అని చెప్పేసి రాజు దిగి వచ్చాడట అలాగా మన ప్రార్థన దేవుని సన్నిధిని ఎడ ఎడతెగక పట్టుదలతో పట్టు విడవక పట్టుదల కలిగిన ప్రార్థనతో దేవుణ్ణి మనము అడగాలి అది మొర ఇస్రాయలు పెట్టిన మొర ఎలా ఉందంటే ప్రభువారు ఇస్రాయెల్ ఎదుట ఎవ్వరినీ కూడా నిలవనివ్వలేదు పెరచీలను హవ్వీలను ఎబూసీలను అమోరీలను మోయాబీలను ఇలాంటి జనాంగానంతటినీ సమూలముగా తుడిచిపెట్టేశాడు ప్రభువారు ఆ పట్టణాలన్నింటినీ వారి జంతువులతో సహా వారు వధిస్తూ పట్టణాలన్నింటినీ ఖాళీ చేస్తూ వారు వాగ్దాన దేశాన్ని స్వతంత్రించుకున్నారు అంతటి గొప్ప జయాన్ని దేవుడు ఇస్రాయేళ్లులకు ఇచ్చారు ప్రే సహోదరి సహోదరులారా మనం మర్చిపోకూడదు ఈరోజు సహనము సహనము కావాలి అన్నిటికీ ఈరోజు ప్రతి విషయంలో తొందరగా అయ్యేదానికి అలవాటు పడి అలవాటు పడిపోయారు ఇన్స్టెంట్ కాఫీ ఇన్స్టెంట్ నూడుల్స్ టూ మినిట్స్ నూడుల్స్ టూ మినిట్స్ ఫుడ్ అన్నీ కూడా ప్రతిదానికి అందుకే ఈ జనరేషన్కు సహనం అన్న మాట చేతగాంతనం కింద లెక్క అయిపోయింది సహనంతో ఉండడము వేరు అది చేతగాంతనం అనుకుంటున్నారు కదా అది తప్పు సహనము అనేకమైన ద్రోహకార్యములు జరగకుండా ఆపుతుందనే వాక్యం సెలవిస్తున్నది కాబట్టి దేవుని ఎదుట సహనము కలిగిన వారు ఎన్నటిన్నటికి ఓడిపోరు వారి ప్రార్థనలకు జవాబు ఇవ్వకుండా ఆయన మానరు కాబట్టి ధైర్యంగా ఉండండి దేవుడు మీ మొర ఎంత ఎక్కువైతే మీ యొక్క ఆశీర్వాదం కూడా అంత బలంగా ఉంటుంది మీ సహనము ఎంతగా దేవునియతో ఉంటే మీ యొక్క ప్రతిఫలము అంత గొప్పదై ఉంటుంది మీ యొక్క సహనము ఎంత చేదుగా ఉంటుందో దాని వలన వచ్చేటువంటి ఫలము అంత తీయగా ఉంటుంది ప్రియ సహోదరి సహోతులరా సహనంతో దేవుని యొక్క కనిపెట్టండి అని తప్పక మీ ప్రార్థనలన్నింటికీ సమాధానం ఇస్తారు తప్పక మీకు విడదలను దయచేస్తారు దృశ్యములైనవి అనిత్యములని అదృశ్యమైనవి నిత్యములని అదృశ్యమైన వాటిని చూచు నేత్రములు విశ్వాసపు నేత్రములు మీకు దయచేయాలని దేవాది దేవుని సన్నిధిలో ప్రార్థిస్తాను అందరం కూడా ప్రార్థిస్తాం మనందరము దేవునిలో ఎదుగుతూ మన జీవితాలను క్రీస్తును మీద స్థిరముగా కట్టుకుందాం కళ్ళు మూసుకుండి ప్రార్థనలో ఎక్కి ప్రార్థన మహోన్నతుడా మహాగణుడా సర్వశక్తివంతుడా సర్వాధికారి మీకు వందనాల స్థితులు స్తోత్రాలు ప్రభు వాక్యమేని ప్రార్థనలో సహనముతో మీ దగ్గర కనిపెట్టుకొని ఉన్న ప్రతి బిడ్డను పేరు పేరున తీవించండి ఆశీర్వదించండి తండ్రి వారి యొక్క లోటులన్నీ తెలిసిన వాడు తండ్రి వారి యొక్క హృదయ భారమంతా ఎరిగిన వారు తండ్రి ఏ విషయంలో వారు కన్నీరు మున్నీరు అవుతున్నారు ఏ విషయంలో వేదన చెందుతున్నారు మీకు బాగా తెలుసు తండ్రి వారి మరణ ఆలకించి విడుదలని దాయి చేయండి ప్రభువ విడుదలను దాయిచ్చేయండి తండ్రి వారి సంతోషము మీ ఎదుట పరిపూర్ణమగినట్లుగా మీ రక్షణను బట్టి సంతోషించి భాగ్యములు దయచేయండి విడుదలను బట్టి సంతోషించి భాగ్యము దేయండి ప్రభు ప్రతి ఒక్కరి నాయన దీవించండి ఆశీర్వదించండి ఆత్మీయంగా ఉన్నతమైన స్థితికి నడిపించండి మీ యొక్క తలంపులను ప్రభ అర్థం చేసుకోవడానికి మీ చిత్తాల్లో మా జీవితాలను లీడ్ చేసుకోవడానికి అభిషేకించిన ప్రభ నీ యొక్క వాక్యములో ప్రభ మీ యొక్క పరిశుద్ధాత్మలోను ప్రభ ప్రార్థనలోను బలపరచండి ప్రతి బిడను పేరు పేరున మీ పాదసన్నిధిలో సమర్పించుకుంటూ సమస్త స్థుతి గణత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకును త్వలో రానైన నా యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి Amen, Amen, Amen. God bless you all. Have a good day.